అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అఖిల జగతి నేలుచున్న ఆది పరాశక్తివే శ్రీ దుర్గా భవానీ జననీ ప్రణమామ్యహం.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ముగురమ్మల మూలమైన పెద్దమ్మవు నీవేలే, భువనాలను పాలించే అమ్మవు నీవే కదా.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ఉదయ భాస్కర కిరణం నీ పదముల కొలువగా నీ ముంగిట నిలచెను అమ్మాయిక మేలుకు.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
సుప్రభాత గీతికలు గంధర్వులు పలుకగా సప్తమహర్షులు నిన్నే పూజింపగ నిలచిరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
సకల సురలు భక్తి మీర నిన్నే ధ్యానించుతూ నీ పావన సన్నిధిలో కైమోడ్చి నిలచిరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
పరమేశుని ఒడిలోన పవళించిన మా తల్లి యోగని దురచాలించి మేలుకో మహేశ్వరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అష్టాదశ పీఠముల అలరు దివ్య రూపిణి అఖిల లోకనాయకి జననీ భవానీ.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
శ్రీ శాంకరి దేవిగా శ్రీలంకలో వెలసిన శ్రీచక్ర నివాసిని శ్రీ దుర్గా భవానీ.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
కామాక్షి దేవివై కంచిలో నామరిన కరుణామృతవర్షిణి జననీ దాక్షాయణి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
శ్రీ సింహళదేవిగా ప్రద్యుమ్నమునందున ప్రభవించే మా తల్లి శ్రితకల్పవల్లి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
సరిగ్గా చెప్పాలి.
ఎల్లమాంబ అపర్ణ మావిడ. నువ్వు చెప్పు ఇప్పుడు.
చాముండీ దేవి కంసనగరమందున
ఏం పడలేదండి.
కౌండిన్య గోత్రం అండి. సగోత్రికులం అండి. అందుకని అంత హడావుడి చేస్తున్నాం.
వచ్చేయండి.
గౌరీ నమో.
భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి.
మాధవితో నరసింహమూర్తి ఇంట్లోకి వస్తున్నాడు. జొన్నలగడ్డ మాధవితో జొన్నలగడ్డ నరసింహమూర్తి ఇంట్లోకి వస్తున్నాడు. కౌండిన్య సార్.
sai prakash శాస్త్రి గారి తనయుడు, జొన్నలగడ్డ గణపతి శాస్త్రి గారి సోదరుడు, జొన్నలగడ్డ లక్ష్మీపతి శాస్త్రి గారి సోదరుడు, జొన్నలగడ్డ సుబ్రహ్మణ్య శాస్త్రి గారి సోదరుడు, ఇంతమంది సోదరుడు నా నరసింహమూర్తి నా భర్త ఆయనతో కలిసి వచ్చాడు.
ఏడవకు, ఏడవకు. ఏడుపు మొదలెట్టింది.
సంగాతము సంచిత సంకేతము ఆపాత మధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాకము శ్రీ భారతీ.
రావాలి, చెప్పాలి.
గోత్రోద్భవస్య గౌరీపతి శాస్త్ర శర్మన్ నామధేయస్య సధర్మపత్నీస్య వెంకటనాగ బాలా త్రిపుర సుందరి నామధేయస్య జొన్నలగడ్డ వాళ్ళ సకుటుంబ సమేత సపరివార సమేతంగా వస్తున్నాం.
ఏంటి చెప్పేసిందిగా, నేను చెప్పలేదు. చెప్పాలి. పైగా వెంకటనాగ బాలా త్రిపుర సుందరితో గౌరీపతి శాస్త్రి
రావాలి. ఎటా రావాలి?
నివారాహి త్రిపురాంబికే.
చెప్పాలి.
నువ్వు మాట్లాడచ్చు, అయిపోయింది నీ యాక్షన్.
చెప్పరా?
చెప్పు.
సూర్యప్రకాష్ శాస్త్రి గారు నా భర్త, శ్రీ కావ్య.
నా ధర్మపత్ని అయినటువంటి శ్రీకావ్యతో నేను జొన్నలగడ్డ సూర్యప్రకాష్ శాస్త్రిని వచ్చాను.
రావాలి, రావాలి.
అదే నీళ్ళలో ఉంది అందరికంటే.
సారస్వతాక్షర సారథ్యము జ్ఞాన సామ్రాజ్యము జన్మ సాఫల్యము సరసవచోఘ్రిణి సారసలోచని వాణి పుస్తకధారిణి వర్ణాలంకృత వైభవశాలిని వర కవితా చింతామణి మాం పాహి సాలోక్య సంధాయిని మాం పాహి శ్రీచక్ర సింహాసిని వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాదేవి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే.
అదిగో ఈ విషయమే చాలు, ఆవిడ స్పష్టంగా చెబుతుంది ఆవిడ.
అయిపోయే, అయిపోయే. రావాలి, వెనకరా. రావాలి. అది.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వైష్ణవి భార్గవి వాగ్దేవి.